S. N. పురంలో కాంగ్రెస్ పార్టీ తాజా మాజీ సర్పంచ్ నేమని నాగమణి వీర్రాజు ఆధ్వర్యంలో ఉపాధి హామీ కూలీలకు మజ్జిగ, అరటి పండ్లు పంపిణీ. వర్ని మండలం ఎస్ఎన్ పురం గ్రామ పంచాయతీ పరిధిలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తాజా మాజీ సర్పంచ్ నేమని నాగమణి వీర్రాజు ఆధ్వర్యంలో ఉపాధి హామీ కూలీలకు అరటి పండ్లు, మజ్జిగ పంపిణీ చేయడం జరిగింది. PCC delegate doctor Kunipu Rajareddy, Varni MPP Meka Lakshmi Veerraju మాట్లాడుతూ రాబోవు పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి సురేష్ షెట్కర్ గెలిపించాలని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఉచిత బస్సు, 10 లక్షల ఆరోగ్యశ్రీ, 500 రూపాయలకు సిలిండర్ పథకాలను అమలు చేస్తోందని, ఎన్నికల కోడ్ తర్వాత 2 లక్షల రుణమాఫీ, 2,500 రూపాయలు మహిళలకు నెలకి ఇవ్వడం జరుగుతోందని అన్నారు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయిన తర్వాత ప్రతి నిరుపేద కుటుంబానికి సంవత్సరానికి 1,00,000 రూపాయలు వారి ఖాతాలో వేయడం జరుగుతోందని, ఈ అన్ని పథకాలు అమలు కావాలంటే కాంగ్రెస్ పార్టీని ఆదరించి చేతి గుర్తుకు ఓటు వేయాలని, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉండదని, దీనికి తోడు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే రాష్ట్ర అభివృద్ధి జరుగుతుందని అన్నారు. కార్యక్రమంలో టౌన్ అధ్యక్షులు మొయిన్, డీసీసీ డెలిగేట్ గంగాప్రసాద్, రాష్ట్ర మైనార్టీ మాజీ ప్రధాన కార్యదర్శి మహమ్మద్ బారీ, గ్రామ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి హర్ష, ఉపాధ్యక్షుడు సీను, దామినేని నాగేశ్వరరావు, ముత్యాల కృష్ణ, ప్రశాంత్, గుణం వెంకటేశ్వర్లు, బొజ్జసీను, నాగరాజు, వంకసీను, చారి, గజ్జల సాయిలు, నర్సింహులు, భీష్మ, నేమని రఘు, ముక్తర్, ఆవేష్, నిఖిల్, శంకర్, బాలరాజ్, నవీన్, సాయి, వెంకటేష్, సతీష్, అరుణ్ రెడ్డి, జలీల్, అత్తర్, రాజు, అన్వర్ పాల్గొన్నారు.
పంచాయతీ పరిధిలో మన మాజీ సర్పంచ్ బుజ్జన్న గారి నాయకత్వంలో మీ ఉపాధి హామీ కూలీలను కలవాలని, వారు మీరు ఇంత ఎండలో పనిచేస్తున్నందుకు తన వంతుగా అరటి పండ్లు, మజ్జిగ, నీళ్లను మీకు సప్లై చేయాలనే ఉద్దేశంతో మీ ఈ అవకాశం ఇచ్చారు. ముఖ్యంగా వచ్చిన ఉద్దేశం ఏంటంటే, రేపు రాబో రోజులో 3వ తారీఖు రోజు, 13వ తారీఖు రోజు ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయా తెలుసా కదా మీకు? సురేష్ షెట్కర్ పార్లమెంట్ అభ్యర్థిగా మాజీ ఎంపీ, తెలంగాణ కోసం పోరాడిన వ్యక్తి, ఆ వ్యక్తిని గెలిపించాలి, చేతి గుర్తుకు ఓటేయాలనే ఉద్దేశంతో మీ అందరినీ కలవడానికి అవకాశం ఇచ్చారు. అప్పట్లోనే ముఖ్యంగా ఈ ఉపాధి హామీ పథకం అనేది మన సోనియా గాంధీ గారు 20 సంవత్సరాల కింద మన్మోహన్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ అవకాశం కల్పించింది కాంగ్రెస్ పార్టీ 2006లో, 18 సంవత్సరాల క్రితం. ఎందుకంటే మనలాంటి నిరుపేద కుటుంబాలను ఆదుకోవాలనే ఉద్దేశంతో ఉపాధి హామీ పథకాన్ని ఏర్పాటు చేసింది. కాబట్టి ఈ పథకం వల్ల లబ్ధి పొందుతున్న ప్రతి నిరుపేద కుటుంబం కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉండాలని కోరుతా ఉన్నా.
జై కాంగ్రెస్!
అదేవిధంగా సోనియా గాంధీ కుమారుడు రాహుల్ గాంధీ గారు ప్రధాని అయితే ఇప్పుడు నెల రోజుకు 150 నుంచి 200 రూపాయలు పడుతుందా మీకు? కనీస వేతనము 400 రూపాయలు పడేటట్టు వాళ్ళు నిర్ణయించుకున్నారు. ఎందుకంటే 200 రూపాయలు సరిపోతలేదు, మా కాంగ్రెస్ పార్టీ అధికారం రోజు మినిమం ఒక 400 రూపాయలు ఇచ్చినట్టయితే ప్రతి నిరుపేద కుటుంబం బతుకుతుందన్న ఉద్దేశంతో చెప్పారు. అదేవిధంగా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఉచిత బస్సు వచ్చిందా లేదమ్మా? ఫ్రీ బస్ వచ్చిందా? రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ఫస్ట్ ఉచిత బస్సు, మహిళలు ఆధార్ కార్డు తీసుకొస్తే బస్సు ఎక్కచ్చు, రాష్ట్రం అంతా తిరగచ్చు. సిలిండర్ 500 రూపాయలకు, అవునా? అంటే మన నిరుపేద కుటుంబాలను ఆదుకోవాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఇస్తా ఉంది. 2500 రూపాయలు పింఛను రాని ప్రతి నిరుపేద కుటుంబానికి 2500 రూపాయలు ఇచ్చే ఉద్దేశంతో పథకాన్ని కూడా ఎలక్షన్ కోడ్ ఉన్నది కాబట్టి దీని తర్వాత ప్రతి మహిళకు 2500 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు ప్రతి నిరుపేద కుటుంబానికి మహిళకు సంవత్సరానికి 1,00,000 రూపాయలు ఇవ్వడానికి ముందుకొచ్చారు. అంటే సుమారు 8,000 రూపాయలు ఇస్తారమ్మా, 2500. మీరు అర్థమైంది. ఇది రేవంత్ రెడ్డి గారు చెప్పారు.
ఎలక్షన్ కోడ్ వచ్చి కొద్దిగా
ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి మీరు వచ్చే ఎన్నికల్లో చేతి గుర్తు కోటేసి ఎంపీ సురేష్ శెట్టి గారిని గెలిపించి రాహుల్ గాంధీ గారు ప్రధాని అయితే ప్రతి నిరుపేద కుటుంబానికి 1,00,000 రూపాయలు వస్తాయి. రేవంత్ రెడ్డి గారు ఈ ఎలక్షన్ కూడా అయిన తర్వాత ప్రతి ఇంట్లో పింఛన్ రాని కుటుంబానికి ఏదైతే ఉందో మహాలక్ష్మి పథకం కింద వాళ్ళకి 2500 రూపాయలు అకౌంట్లో వేయడం జరుగుతుంది. పింఛన్ వచ్చిన వాళ్ళకి పింఛన్ పెరుగుతుంది, పింఛన్ రాని వాళ్ళకి 2500 రూపాయలు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
కరెంట్ బిల్ అయితే జీరో వస్తుంది కదా.
గ్యాస్ కూడా వస్తుంది కదమ్మా. అంటే ఒక్కొక్క పథకం వస్తాయమ్మా.
కోడ్ ఉంది.
ఇప్పుడు.